జై వాసవి. Vasavi Clubs International వారి వాసవి నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
ఈరోజు గురువారం, తిథి ద్వాదశి, నక్షత్రం ఉత్తరాషాఢ. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుల్ని చూద్దాం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian silver star K C G F Yelamarthi Shailaja గారు, international programme coordinator, Vanitha Chodavaram, district V two one six A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కూరా సరిత గారు, district coordinator, Vanitha Bhagyanagar, district V one zero two A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కేసీజీఎఫ్ కొండా వీరేందర్ గారు, district cabinet secretary, senior citizen, Nizamabad mandal, district V one zero three A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ పాలేపు శివరామకృష్ణ గారు, club president, Tirumalapalem, district V two one three A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ డిఏ సత్యనారాయణ గుప్తా గారు, club treasurer, Chitradurga port, district V three zero one A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ ఫైవ్ స్టార్ కేసీజీఎఫ్ అమర వెంకట సుబ్బారావు సన్ని గారు, వెంకట సుజాత గారు, international vice president multiple, Uppagundur, district V two zero five A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న Vasavian silver star K C G F Chimakurthi S K S N V K Krishnakishore గారు, సునీత గారు, international additional treasurer multiple, Dubbacherla, district V two one three A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న Vasavian three star K C G F Shreyobhilashi doctor Domakuntla Gnaneshwar గారు, వాణి గారు, international program coordinator, Hanamkonda district V one zero one A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ కేసీజీఎఫ్ మానేపల్లి నాగేశ్వరరావు గారు, వెంకట రత్నకుమారి గారు, international program coordinator, Nidadavolu district V two zero two A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న Vasavian golden star K C G F Gajjala Ramakrishna గారు, లావణ్య గారు, international administrative vice president, Suryapet district V one zero four A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ పి హరిత గారు, చంద్రమోహన్ గారు, club secretary, Vanitha Nalgonda greater district V one zero four A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం సంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కామిశెట్టి కాశీ విశ్వనాథం గారు, కాశీ విశాలాక్షి అలివేలు మంగతయారు గారు, district cabinet joint treasurer, Madhavaram district V two zero two A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ వంగవీటి కిరణ్ గారు, జ్యోతి గారు, club treasurer, Maripeda district V one zero one A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
యద్భావం సద్భవతే అన్నారు పెద్దలు. అనగా మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది. అందుకనే అందరం సంతోషంగా ఉండాలని కోరుకుందాం, సంతోషంగా జీవిద్దాం. జై వాసవి.